సనాతన హిందూ బంధువులందరికీ నా నమస్కారాలు. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఎప్పుడైనా మన చేతికి ధనం వస్తే వెంటనే వేరే వాళ్ళకి ఇచ్చేయకుండా కనీసం ఆ ధనాన్ని మన ఇంట్లో ఒక్కరోజైనా నిద్ర చేయించాలి. ఒకవేళ ఆల్రెడీ ఆ ధనాన్ని మన ఇంట్లో రెండు రోజులు నిద్ర చేసినట్లయితే మూడో రోజు కూడా విధిగా నిద్ర చేయించాలి. అలా చేయడం వల్ల ఆ ధనంతో మనకు శాశ్వత బంధం ఏర్పడుతుంది. అందుకే మన పెద్దలు అంటారు, ఏదైనా దేవాలయానికి వెళితే, అంటే దూరంగా ఉన్న దేవాలయానికి వెళితే కాశీ, తర్వాత మనకు ఉజ్జయిని, ఇంకొన్ని దేవాలయాలకు అలా వెళ్ళినప్పుడు కనీసం ఒక్కరోజు లేదా మూడు రోజులు నిద్ర విధిగా చేయాలి. అలా చేయడం వల్ల అక్కడున్న భగవంతునితో మనకు శాశ్వత బంధం ఏర్పడుతుందని చెప్తారు. అదేవిధంగా మన ఇంటికి ఎవరైనా నూతన వధువరులు వస్తే వాళ్ళను కూడా ఒకరోజు లేదా మూడు రోజులు నిద్ర చేయమని చెప్తారు. ఎందుకంటే వాళ్ళతో కూడా మనకు శాశ్వత బంధం ఏర్పడుతుంది. అలాగే ప్రేమనురాగాలు, బంధ బాంధవ్యాలు బాగుంటాయి. ఇకపోతే ఎవరికైతే ధనం చేతిలో సమృద్ధిగా ఉండాలనుకుంటారో, ఎవరి చేతిలో అయితే ధనం నిలకడగా ఉండాలనుకుంటారో వాళ్ళు ప్రతి సోమవారం చంద్రగ్రహ స్తోత్రం చేస్తూ దద్దోజనం నివేదించాలి. ఇలా నివేదించడం వల్ల వాళ్ళ చేతిలో ధనం నిలకడగా సమృద్ధిగా ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకు చెప్పాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నమస్కారం.